చేగుంట మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 133వ జయంతిని ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ సేవలను స్మరించుకున్నారు. దళిత బహుజనులకు విద్య, ఉద్యోగ, రాజకీయాలు రిజర్వేషన్లు కల్పించిన గొప్ప మహానేత డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ జయంతి వేడుకల్లో చేగుంట పట్టణ నాయకులు ఎర్ర యాదగిరి, పుర ఆగమయ్య, బక్క దశరథ, ఎస్బీఐ సత్యనారాయణ, ఐతా పరంజ్యోతి, సిరిగోజి సత్యనారాయణ, స్టాలిన్, నరసింహులు, కర్నే రాములు, కర్నే లచ్చయ్య, కర్ణబాబు, సాధు తదితరులు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. కొనసాగిస్తాం అంబేద్కర్ ఆలోచన విధానాలను. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి ఉత్సవాలను మరి మండల కేంద్రమైన చేగుంటలో నిర్వహించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు కరీంనగర్ గ్రామాల్లో కూడా అంబేద్కర్ జయంతి ఉత్సవాలు నిర్వహించుకొని మరి చేగుంటలో కూడా నిర్వహించడం జరిగింది. మరి అంబేద్కర్ జయంతి వర్ధంతి ఉత్సవాలకే మన దళిత జాతి పరిమితమవుతుంది తప్ప అలా ఆలోచన విధానాన్ని మాత్రం ముందుకు తీసుకెళ్లడంలో మనం ఇంకా వెనకడుగేస్తున్నాం. అదే క్రమంలో ఈరోజు మనకు ఒక పెద్ద ప్రమాదం పొంచి ఉన్నదనే విషయాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. మరి సెంట్రల్లో ఉన్నట్టు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి భారత రాజ్యాంగాన్ని 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామనే ప్రగల్భాలు పలుకుతున్నారు. అలాంటి వ్యక్తుల పట్ల అప్రమత్తంగా ఉండి భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే విధంగా మనం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల మొత్తం అంతా అదేవిధంగా మనం ముఖ్యంగా దళితులు ఏదైతే ఉన్నారో మనం ముందుండి ఇది ఉద్యమంలో పాల్గొనాల్సిన అవసరం ఉంది. మరి ఏదైతే 400 సీట్లు వస్తే భారత రాజ్యాంగాన్ని మారుస్తామని ఏదైతే చెప్తారో మరి దాన్ని మనం ఈరోజు ముక్తకంఠంతో ఖండించాలి. వాళ్ళకు ఓటు ద్వారానే బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. మన వాళ్ళు ఎవరు, మందెవరు అనే విషయాన్ని మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అంబేద్కర్ ఒక గొప్ప మహా మేధావి. అలాంటి వ్యక్తిని ఈరోజు భారతదేశంలోనే ప్రపంచ దేశాలను కీర్తిస్తుంటే మన దగ్గర మాత్రం ఆయన అంబేద్కర్ ఒక జయంతి వర్ధంతులను కేవలం ఓటు బ్యాంక్ కోసమే అగ్రకుల పార్టీలు వాడుకుంటున్నాయి తప్ప మన మీద ప్రేమతోటి కాదనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంది. ఒకనాడు అంబేద్కర్ జయంతి అంటేనే వర్ధంతి అంటేనే దూరంగా ఉన్న పార్టీలు ఈరోజు మరి ప్రతి సంవత్సరం కూడా జయంతి ఎప్పుడు జరుగుతుందా అని వచ్చి దండలేసే పరిస్థితి ఏర్పడ్డదంటే మరి అంబేద్కర్కు ఉన్నటువంటి పవరు, ఆయనకు ఉన్నటువంటి శక్తి ఏందో ఈరోజు అగ్రకుల పార్టీలకు అర్థమైంది కాబట్టి ఆ విధంగా మనల్ని ఇంకా అనగదొక్కాలని ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయాలన్నింటిని కూడా గ్రహించి మనం అంబేద్కర్ ఏదైతే భారత రాజ్యాంగం రాసిండో దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. ఈరోజు చాలామంది ఏదైతే దేవుడు అని మొక్కుతారో మనం అదే దేవుడు మనం అంబేద్కర్గా ఏదైతే రాసిండో రాజ్యాంగాన్ని, ఆ రాజ్యాంగాన్ని మన దేవుడుగా మొక్తరే ఈరోజు మనం అందరం కూడా మన పిల్లలు చదువుకొని రేపు ఉద్యోగపరంగా రాజకీయంగా ఎదుగుతారనే విషయాన్ని గమనించాల్సిందిగా ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
జై
జై భీమ్.
భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా ఈరోజు మండల కేంద్రమైనటువంటి చేగుంట గ్రామంలో ప్రతి ఒక్క దళితులము, ఉపాధ్యాయులు పార్టీలకు అతీతంగా ఊహించేసి ఈ యొక్క పుట్టినరోజును జరుపుకోవడం జరిగింది. అంబేద్కర్ కనుక ఆ రోజు రిజర్వేషన్లు చేయకపోతే ఈరోజు మనము ఒక వార్డు మెంబర్ కానీ, ఒక సర్పంచ్ కానీ, ఎంపీటీసీలం కానీ అయ్యే వాళ్ళం కాదు. ఈరోజు రాజ్యాంగం పట్ల రాసినటువంటి రిజర్వేషన్లలో ఉద్యోగాలు చేస్తున్నటువంటి అగ్రవర్ణ కులాలు ఏ ఒక్కనాడు కూడా వచ్చి ఆయన పుట్టినరోజును జరుపుకున్న సందర్భంలో లేదు. కేవలము దళిత ప్రజా సంఘాలే తప్ప వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ ఒక్కరోజు కూడా వర్ధంతిని కానీ జయంతిని కానీ జరుపుకున్న సందర్భం లేదు. ఎందుకంటే అంబేద్కర్ కనుక రాజ్యాంగం రాయకపోతే మనం గుర్తించే వాళ్ళు కూడా కాదని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటా జై భీమ్.